Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసి Vijayawada Bhavanipuram Urmila Nagar near Reddy colony main road అయితే మన స్టోర్ ఉంటుందండి. మీరు న్యూగా వచ్చే వాళ్ళు స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పింగ్ చేయంగానే మన స్టోర్ లొకేషన్ అయితే మీకు లైవ్ లొకేషన్ వస్తుందండి. ఇప్పుడైతే ఏంటంటే ఫెస్టివల్స్ టైం కదండి, ఆల్మోస్ట్ ఏంటంటే సింపుల్ నార్మల్గా గోల్డ్ సిల్వర్స్ అనేది మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తున్నాం కదండి. ఇప్పుడైతే ఫెస్టివల్కి తగ్గట్లు మంచి రీజనబుల్ ప్రైస్తో మనం ఏంటంటే ఫోర్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేసేవి just three hundred plus shipping అయితే ఉంటుందండి. సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే, two or more than book చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మెరూన్ కలర్ క్లాత్ మీద వచ్చేసేసి క్రీము గ్రీను గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఆల్ ఓవర్ వర్క్ టైప్లో ఉంటుందండి. ఒక డిఫరెంట్ వర్క్ అనేది ఈ వర్క్ అయితే చేయడం జరిగింది. నెక్ లెంత్ వచ్చేసి లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ దాకా ఉంటుందండి. టోటల్ లెంత్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హాఫ్ సిక్స్టీన్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా హ్యాండ్ చూసినట్లయితే మీకు ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి ఏంటంటే three hundred rupees, fifty rupees shipping ఉంటుంది సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే. ఎనీ టూ బుక్ చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రెడ్ కలర్ మీద వచ్చేసి sky blue green gold combination, just three hundred rupees అండి. ఎనీ టూ బుక్ చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మన క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి, మీటర్ బావు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఎనీ ఫ్రీ ఎనీ సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా స్టిచ్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. Maroon colour green gold combination, ప్రతి ఒక్కటి కూడా colour combination wise look wise చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. పర్పుల్ మీద వచ్చేసి sky blue gold silver combination, just దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లాక్ కలర్ మీద వచ్చేసి pink green silver combination, just three hundred rupees. Navy blue మీద వచ్చేసి pink gold green combination. Rama green మీద వచ్చేసేసి lemon yellow silver gold combination. ప్రతిదీ కూడా హెవీ వర్క్స్ అండి. ఇవి మనం ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసేవి మీకు వచ్చేసి ఏంటంటే three hundred plus shipping, single book చేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సిల్వర్ మీద వచ్చేసి పర్పుల్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి. రెండు బుక్ చేసుకున్నట్లయితే మీకు ఏంటంటే ఫ్రీ షిప్పింగ్తో ఇవ్వడం జరుగుతుంది. వైలెట్ కలర్ మీద వచ్చేసేసి orange gold silver gold combination. ప్రతిదీ కూడా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుందండి. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు. పింక్ కలర్ మీద వచ్చేసి క్రీము గోల్డ్ గ్రీన్ కాంబినేషన్. ప్రతి ఒక్కటి కూడా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుందండి. లైవ్లో మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి పింకు గోల్డ్ కాంబినేషన్.
మరో డిజైన్ అండి. కలర్స్ కూడా ఏంటంటే డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. బిస్కెట్ కలర్ మీద వచ్చేసి pink, parrot green, gold combination అనేది యూజ్ చేయడం జరిగిందండి. నెక్ మొత్తం ఈ విధంగా ఏంటంటే రౌండ్ నెక్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు బ్యాక్ మొత్తం ఈ విధంగా బుటీస్ అనేది ఆల్ ఓవర్గా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా హ్యాండ్ చూసినట్లయితే ఎల్బో లెంత్ అనేది ఇచ్చాము. మీకు షార్ట్ లెంత్గా కావాలంటే షార్ట్ లెంత్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం త్రీ ఫిఫ్టీకి ఇచ్చేది ఏంటంటే ఓన్లీ టూ డేస్ అనేది త్రీ హండ్రెడ్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇంత హెవీ వర్క్స్ ఎవరు కూడా ఇవ్వలేనిది మనం ఇవ్వగలుగుతున్నాం. సింధూరం మెరూన్ కా మీద వచ్చేసేసి cream silver gold combination, just three hundred rupees అండి. టూ డేస్ ఆఫర్ అయితే ఉంటుంది కదా మనం ప్రతి వీడియోకి అనేది. ఇప్పుడు కూడా ఏంటంటే ఆఫర్తో కంటిన్యూ చేయడం జరుగుతుంది. వైన్ కలర్ మీద వచ్చి sky blue silver gold combination. Mehndi మీద వచ్చేసి green gold silver combination. Green colour మీద వచ్చి purple gold silver combination. Sky blue మీద వచ్చేసి గ్రీను గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. మీరు ఎనీ టూ బుక్ చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సింగిల్కి అయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. వైలెట్ కలర్ మీద వచ్చేసి గోల్డ్ గ్రీ గ్రీను సిల్వర్ కాంబినేషన్. మిర్చి రెడ్ కలర్ అండి, bottle green gold silver combination. ప్రతి ఒక్కటి కూడా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుందండి ఫెస్టివల్కి తగ్గట్లు. పింక్ కలర్ మీద వచ్చేసి green gold silver combination, just three fifty rupee three hundred rupees అండి. బ్లాక్ కలర్ మీద వచ్చి రెడ్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. చాలామంది కిడ్స్కి అడుగుతున్నారండి. ఏంటంటే ఇది కిడ్స్కి యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఏంటంటే క్రాప్ టాప్ బ్లౌజెస్కి యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ ఓపెన్ పెట్టుకొని మీకు చాలా అంటే చాలా కలర్ఫుల్గా లాంగ్ ఫ్రాక్స్కి అట్లా యూజ్ చేసుకోవచ్చు అండి. పిల్లలకు లంగా జాకెట్ బ్లౌజెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా వచ్చేసి మనం బోట్ నెక్ అనేది ఇవ్వడం జరిగిందండి. నెక్ అంతా ఈ విధంగా స్కాలఫ్ అనేది ఉంటుంది. మల్టీపర్పస్గా అనేది రెడ్ మీద వచ్చేసి sky blue, royal blue, gold, silver, green colour మల్టీపర్పస్గా use చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. కిడ్స్కి వాడుకోవచ్చు, పెద్దవాళ్ళకి ఎవరికైనా వాడుకోవచ్చు. అదే విధంగా హ్యాండ్ చూసినట్లయితే మీకు ఇలా షార్ట్ హ్యాండ్స్కి ఇవ్వడం జరిగిందండి. మీకు ఎల్బో కావాలంటే ఎల్బోగా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే షార్ట్ హ్యాండ్గా స్టిచ్ చేసుకోవచ్చు. అదేవిధంగా బ్యాక్ చూసినట్లయితే ఏంటంటే బ్యాక్ ఓపెన్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు అవసరం లేదంటే ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టుకొని బ్యాక్ క్లోజ్ చేసుకొని సైడ్ జిప్ అయినా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసేసి orange, pink, gold, silver combination. ఒక్కొక్కటి కలర్ వైజ్గా పిల్లలకు కూడా యూజ్ఫుల్ అయ్యే విధంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్ అయితే. పింక్ కలర్ మీద వచ్చేసేసి sky blue, violet, gold, silver, green combination. ప్రతి ఒక్కటి కూడా నేను కలర్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఎల్లో కలర్ మీద orange, red, gold, silver, green అనేది ప్రతి ఒక్కదానికి కామన్గా ఉంటుందండి.
బ్లాక్ కలర్ మీద వచ్చేసి green, orange, pink, silver, gold combination. Just three hundred rupees అండి. ఎనీ టూ బుక్ చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తే ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. వైలెట్ కలర్ మీద వచ్చేసి lemon yellow, pink, gold, silver, green combination. Royal blue colour మీద వచ్చేసి sky blue, pink, gold, silver or green combination. Just three hundred rupees అండి. సిల్వర్ కాంబినేషన్ అండి, ఇది వైట్ అయితే కాదు, సిల్వర్ బ్లౌజ్. సిల్వర్కి వచ్చేసేసి violet, pink, green, gold, sorry silver combination. మరో డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే పుష్ప డిజైన్. మనం ఏంటంటే వన్ ఇయర్ బ్రా బ్యాక్ వేసిన డిజైన్ అండి. ఎక్కువగా ఆడడం వల్ల ఏంటంటే ఇప్పుడు రీస్టాక్ చేయడం జరిగింది. నెక్ చుట్టూ కూడా ఈ విధంగా హెవీగా అనేది ఉంటుందండి. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్ లెంత్ వచ్చేసి మీకు లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అదే విధంగా హ్యాండ్ చూసినట్లయితే మీకు ఈ విధంగా ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి ఆఫర్లో మనం ఇది ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసిందండి. జస్ట్ ఇది కూడా ఆఫర్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. Just three hundred rupees. Maroon red colour, green colour. Any two book చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్కి అయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అని ఉంటుంది. సింధూరం maroon colour, black colour, purple colour. మన డిజైన్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ అయితే ఉంటుందండి. Pink colour. ఎవరైతే ఈ ఫెస్టివల్ టైంలో మిస్ చేసుకోవద్దు. ఆఫర్ పెట్టిన టూ డేస్ అయితే మాత్రం మీకు స్టాక్ ఏంటంటే సే పెట్టిన రోజు అయితే మీకు ప్రతి ఒక్కటి కూడా మీరు అమౌంట్ అడగకుండా వేసేసేయచ్చు. తర్వాత రోజు మాత్రం ఏ ఏ కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది మాత్రం ఒక్కసారి పిక్స్ పెట్టండి, మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారు. Violet colour. Parcels కూడా ఏంటంటే మీరు రీచ్ చేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ బ్లౌజెస్ అయితే అవసరం లేదండి. బల్క్గా బుక్ బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఒక్కసారి ఓపెనింగ్ వీడియో వీడియో అనేది కన్ఫర్మ్ కావాలి. బాటిల్ గ్రీన్ కలర్ డార్క్, ఎందుకంటే అలా ఏదన్నా ప్రోడక్ట్ మిస్ అయినా కానీ మేము పంపించడానికి అవకాశం అయితే ఉంటుందండి. Wine colour, royal blue colour. ఇదైతే కొంచెం వీడియోకి అనేది డిఫరెంట్గా అనిపిస్తుందండి. మీకు సింగిల్గా పిక్ పెట్టమన్నా పెడతారు. Thank you friends.